వినాయక చవితి కోసం విశాఖ ప్రజలు సిద్ధమవుతున్నారు. 9 రోజుల పాటు పూజలు అందుకునేందుకు బొజ్జగణపయ్య కూడా ముస్తాబవుతున్నాడు. ప్రజల అభిరుచులకు అనుగుణంగా తయారీదారులు ఇప్పటికే విశాఖలో పలు ప్రాంతాల్లో వినూత్న రీతిలో వినాయక విగ్రహాలు తయారు చేస్తున్నారు. వినూత్న విగ్రహాల తయారీలో భాగంగా విశాఖపట్నంలో క్యారం బోర్డు ఆడుతున్నట్లు వినాయకుడు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తున్నాడు. వినాయకుడితో పాటు మూషికలు క్యారం బోర్డు ఆడుతున్నట్లు ఈ వినాయకుడికి తయారు చేశారు. విశాఖవాసుల కోరిక మేరకు తయారు చేయడం జరిగిందని నిర్వాహకులు త్రినాథ్ అంటున్నారు.
డిఫరెంట్ వినాయకుడు వాళ్ళు బొంబాయిలో విగ్రహం చూసారటండి. అదే విగ్రహం చేయమని మాకు ఫోటో తెచ్చి ఆర్డర్ ఇచ్చారు. సేమ్ అదే క్యారమ్స్ బోర్డు ఆడినట్టుగా విగ్రహం తయారు చేసాం. విగ్రహం చేయించుకున్న వాళ్ళు కూడా విగ్రహం చాలా బాగుందని అన్నారు, మెచ్చుకున్నారు బాగానే. వినాయకుడు రెండు ఎలకలు కూడా క్యారమ్స్ బోర్డు ఆడినట్టండి. ఎదరు కుమారస్వామి పెట్టాలి, కానీ వినాయకుడికి పూజ ఇబ్బందిగా అవుతుందని కుమారస్వామి చేయలేదు, చేయొద్దని అనమాట. రెండు వేల వినాయకుడు.
ఈ ఏడాది వినూత్న విగ్రహాలకు మంచి ఆదరణ లభిస్తుందని నిర్వాహకులు త్రినాథ్ అంటున్నారు. విశాఖపట్నంలో 3 అడుగుల విగ్రహం 14,000 రూపాయలకు క్యారం బోర్డు ఆడుతున్నట్లు వినాయకుని తయారు చేసుకున్నారని అంటున్నారు. బొంబాయిలో చూసిన స్థానికులు ఫోటో చూపిస్తే ఇలా తయారు చేశామని అంటున్నారు. వినూత్నంగా ఉండడంతో ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుందని విక్రయదారులు కూడా చాలా బాగుందని ఆనందం వ్యక్తం చేస్తున్నారని నిర్వాహకులు అంటున్నారు.